హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back my channel Devara healthy vlogs. నేను శ్రీ సాయిబాబా దివ్య పూజ చేస్తున్నానండి. సో ఇది ఆఖరి వారం అనమాట. ఈ ఆఖరి వారం బాబాగారు నన్ను కరుణించారండి. మా ఇంటికి షిరిడి నుంచి మా ఇంటి పూజలు అందుకోవడం కోసం షిరిడి నుంచి వచ్చారండి. సో రెగ్యులర్గానే నేను ఎప్పుడు చేసేలాగే పూజ స్టార్ట్ చేశాను. సో బాబాగారికి ఇష్టమైన పలహారం పొంగలి చేశానండి. పొంగలి చేసి నైవేద్యం అన్నీ రెడీ చేసుకుంటున్నప్పుడు మా పక్కింటి ఆంటీ నన్ను పిలిచారు. ఏమైంది ఆంటీ అని చెప్పేసి వెళ్తే, ఒకసారి రామ్మ మళ్ళీ వెళ్దు అని చెప్పేసి పిలిచారు. వెళ్తే బాబాగారి విగ్రహము, బాబాగారి ప్రసాదము ఇచ్చి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆఖరి వారం పూజ నేను బాబా నా పూజలు అందుకున్నారు, నన్ను కరుణించారని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అక్కడ వీడియోలో కనిపిస్తుంది కదండి, అదేండి బాబాగారి విగ్రహం, వైట్ కలర్ది. నాకు చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించిందండి ఆ విగ్రహం చూడగానే. సో ఇన్ని వారాల పూజ ఫలితం లాస్ట్ వారం నాకు దక్కిందండి. అసలైతే ముందు వారమే నేను ఈ ఆఖరి పూజ చేసుకోవాలి అనుకోకుండా ఆఖరి వారం చేయడానికి అవ్వలేదని చెప్పేసి ఈ వారానికి మార్చుకున్నానండి, లాస్ట్ వారం అవ్వక. సో బాబా గారే నన్ను కరుణించి ఈ వారం చేసుకునేలాగా చేశారని చెప్పి నాకు తర్వాత అర్థమైందండి. చాలా ప్రశాంతంగా ఉంది. బాబాగారి ఆశీస్సులు మీ అందరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో బాబా గారికి నేను ఎలా పూజ చేశాను ఏంటో ఆ విధానం మొత్తం నేను మీకు చెప్తానండి. ముందుగా ముడుపు కట్టుకున్నాను. మనసులో సంకల్పం చేసుకుని ముడుపు కట్టుకుని రూపాయి కానీ 2 రూపాయలు కానీ పెట్టుకుని ముడుపు కట్టుకున్నానండి. అలా 7 వారాలు నేను మొక్కుకున్నాను. ఇది 7వ వారం పూజ అండి. చాలా ప్రశాంతంగా జరిగిందనమాట పూజ. ఆ ఆంటీ గారు వాళ్ళందరినీ పిలుచుకుని చక్కగా పూజ చేశానండి.
శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః. ఓం శ్రీ సాయి శేషసాయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణ రామ శివ మారుత్యరూపాయ నమః. ఓం శ్రీ సాయి గోదావరి తట షిరిడివాసాయ నమః. ఓం శ్రీ సాయి సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ
సో మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ సాయినాథ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.